ప్రభునందు ప్రియమైన సహోదరి సహోదరులకు నా హృదయపూర్వకమైన శుభాలు వందనాలు తెలియజేస్తూ ఉన్నానండి. ప్రభునందు ప్రియులారా, దేవుడు తన ఉన్నతమైన మహాకృపలో నిండుగా మిమ్మలను మీ కుటుంబాలను దీవించును గాక. ఈ నూతన దినాన్ని మనకు ఆయన అనుగ్రహించినారు. ఈరోజు కీర్తనలు 119వ కీర్తన 66వ వచనాన్ని చదువుకుందాం. నేను నీ ఆజ్ఞల యందు నమ్మిక ఉంచి ఉన్నాను, మంచి వివేచన మంచి జ్ఞానము నాకు నేర్పము. కీర్తనాకారుని ద్వారా ఒక గొప్ప అంశము మనకి ఇవ్వబడింది. భూమి మీద మనము చాలా అభివృద్ధి కోరుకుంటాం, మన రోగాల్లో స్వస్థత కోరుకుంటాం, మనకున్న ఇబ్బందులంతటిలో విశాలత కోరుకుంటాం. దేవుడిచ్చేవాడే, అవి మనకు అవసరం, ఆయన ఇస్తాడు, మనం అడగాలి. కానీ ఇందులో చూడండి, మంచి వివేచన మంచి జ్ఞానము నాకు నేర్పు, మంచి వివేచన మంచి జ్ఞానము నాకు నేర్పుము. ఎంత శ్రేష్టమైన మాట చూడండి ప్రియులారా. ఒకప్పుడు అజ్ఞానిని నేను, జ్ఞానాన్ని ఇచ్చినాడు, ఆయన యొద్ద నేర్చుకున్నాను. కాబట్టి మన ప్రార్థనలలో ఈ అంశం కూడా ఉండాలి. ప్రభువా, మాకు ఇవన్నీ అంటూ విశ్వాసముల అభివృద్ధి ఈయనైనా మంచి మనస్సాక్షి దయచేయి ప్రభువా, మంచి జ్ఞానము దయచేయి ప్రభువా అని అడిగినప్పుడు మన ప్రార్థనలకు జవాబు ఆయన ఇచ్చు దేవుడై ఉన్నాడు. సామెతల గ్రంథంలో మనం ఈ రీతిగా చదువుతాం. సామెత 3వ అధ్యాయము లేక సామెత 2వ అధ్యాయము ఇలాగా ఉంది చూడండి. 3వ వచనం, తెలివికై మొర్రపెట్టిన ఎడల, వివేచనకై మనవి చేసిన ఎడల అది నీకు దొరుకుతుందండి. ఆయన విడిచిపెట్టే దేవుడు కాదు, నీకు ఇచ్చే దేవుడై ఉన్నాడు. అందుకనే ప్రయాసపడి భారం మోసుకొనుచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి అని చెప్పి, అంటే మరియా మార్తమ్మలు ఇంటికి వెళ్ళినప్పుడు మార్త అనేకమైన పనులు పెట్టుకుంది, కానీ మరియా యేసు ప్రభు పాదముల యొద్ద కూర్చుని ఉత్తమమైన దానిని ఏర్పరచుకుంది.
అందుకనే మత్తయి సువార్త 11:29లో నేను సాత్వికుడను, దీన మనసు గలవాడును గనుక నా యొద్ద నేర్చుకోండి అని చక్కని మాటలు ఆయన పలికినారు. యేసు ప్రభు దగ్గరనే మొరపెడితే ఆయన మనకి మంచి వివేచనను, మంచి జ్ఞానమును ఇచ్చు దేవుడై ఉన్నాడు. అయితే ఈ వచన భాగంలో మొదటి మాట ఏంటంటే, నీ ఆజ్ఞల యందు నమ్మిక ఉంచి ఉన్నానన్నాడు కీర్తనాకారుడు. చాలామందికి బైబిల్లో ఉన్న మాటల మీద నమ్మకం ఉండదండు. నేను చూశాను, వారు చేసిన ప్రార్థనలకు లేకపోతే ఇంకొకరు చేసిన ప్రార్థనకు వచ్చిన జవాబుల మీద చాలా నమ్మకం ఉంటుంది. సరేనమ్మా, మంచిగానే దేవుడు నీకు చేశాడు కదా, ఈ బైబిల్ ఇలా ఉంది, ఇలా చేయము అన్నప్పుడు దానికి స్పందించరు. దావీదు ఏమంటున్నాడు? నీ వాక్యం మీద నాకు నమ్మకం ఉంది అంటున్నాడు. అంటే దానికి అర్థం ప్రభువు మీద నమ్మకం ఉంచినాడని అర్థం. కాబట్టి ప్రభువే వివేచన, ప్రభువే జ్ఞానం, ఆయనే నీకు ఇచ్చువాడై ఉన్నాడు. ఈ దినమున ఈ వాక్యము నీ హృదయములో ఆయన నింపి బహుగా దీవించును గాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకమైన మా తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన నామమును బట్టి ఈ రోజున మీకు కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. నాయన, వివేచనకై మీ దగ్గర మొరపెడుతున్నాం, తెలివికైనైనా మీకు మొరపెట్టుకుంటున్నాం. మాకు మీ యొక్క జ్ఞానము, మీ యొక్క తెలివి, మీ యొక్క వివేచన, పరసంబంధమైనవన్నీ కూడా మాకు అనుగ్రహించండి నాయన. ఇది నాన్న తెలివి లేక అజ్ఞానులుగా ఉండి నాయన ఇంటిలో అనేక పనుల్లో మోసపోతున్నారు, వ్యాపారాల్లో మోసపోతున్నారు, బయట డ్యూటీలు చేస్తూ బయట దేశాల్లో ఉన్నవారు మోసపోతున్నారు. సహాయం చేయండి నాయన. ఈ దినమందు మీ జ్ఞానము దయచేయండి, మీ వివేచన అనుగ్రహించమని ప్రార్థన చేస్తూ ఉన్నాము తండ్రి. నాయన, ఈ దినమందు ఇది మొదలుకొని నీ రాకపోకల యందు యెహోవా నిన్ను కాపాడునన్న వాగ్దానము చొప్పున ప్రయాణాలంతటిలో సహాయం చేయండి నాయన. అలాగే నాయన, మా దేశ రాజకీయ నాయకులను దర్శించండి, వారు మంచి పరిపాలన చేయుటకు సహాయం చేయండి నాయన. సువార్తికులు సువార్త శరవేగముగా చెప్పి అనేకులను రక్షించుటకు సహాయం చేయండి నాయన. మందిరాలు లేని స్థలాల్లో మందిరాలు వస్తానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము తండ్రి. విదేశాల్లో ఉన్న ఇజ్రాయేలు అలాగే ఇంగ్లీష్ కంట్రీల్లో, అరబీ కంట్రీల్లో ఉన్నటువంటి ప్రియులందరినీ జ్ఞాపకం చేసుకోండి ఆయన. ఈ వాక్యం వింటున్న వారందరినీ దీవించండి. అందరికీ మీ వివేచన, మీ జ్ఞానమును మీ కుమారుడైన యేసుక్రీస్తు శిలువ రక్తధారల ప్రభావములు అనుగ్రహించండి. మహిమా ఘనత ప్రభావములను మీకు చెల్లించుకుంటూ యేసుక్రీస్తు ఘననామములో ఈ ప్రార్థన అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని దయ, ప్రభువైన యేసుక్రీస్తు కృప ఇప్పుడు మరెల్లప్పుడు సదాకాలము తోడుండి నడిపించును గాక. ఆమేన్. అందరికీ వందనాలండి.